దేవుడు ఎదగడానికి, వారు దేవుని కొరకు జీవించడానికి కావలసిన శ్రేష్టమైన మాటలు అందించడానికి మన మధ్యలోనికి వచ్చారు దైవజనులు, షాలోమ్ గాస్పెల్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, డైరెక్టర్ అయినటువంటి రెవరెండ్ ప్రభాకర్ కండే గారు. వారు మన మధ్యలో ఉన్నారు. వారిని వేదిక పైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ కూడా వాయిద్యాలు వాయించే వాళ్ళు వాయిద్యాలు వాయిస్తూ వారిని, అలాగనే మన మధ్యలోనికి ఈ ఎంగేజ్మెంట్ కార్యక్రమాన్ని జరిపించడానికి హైదరాబాద్ ఉప్పల్, బోడుప్పల్ పరిసర ప్రాంతంలో దేవుని యొక్క పరిచర్య చేస్తున్నటువంటి దైవజనులు, ముఖ్యంగా పాల్రెడ్డి గారి యొక్క కుటుంబ సభ్యులకు అత్యంత సన్నిహితులు, అలాగనే జీవన్ కుమార్ రెడ్డి గారు హైదరాబాద్ పట్టణంలో ఉన్నప్పుడు వారిని ఎంతగానో ఆత్మీయంగా బలపరిచిన దైవజనులు, మాకును కుటుంబాలకి అందరికీ సుపరిచితులు, అత్యంత ప్రియులు, షాలోమ్ ప్రిన్స్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు రెవరెండ్ రాజు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. అందరూ కూడా చప్పట్లు కొడదాం. షాలోమ్ ప్రిన్స్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు. అలాగనే పాలరెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితులు, అలాగనే దేవుని యొక్క పరిచర్యలో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సేవకుల యొక్క సదస్సును ఏర్పాటు చేస్తూ కమిటీకి నాయకులుగా ఉంటూ కుటుంబానికి సుపరిచితులైనటువంటి మా ప్రియ మిత్రులు, షాలోమ్ గాస్పెల్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులైనటువంటి ఆకుల ఎలిషా గారిని కూడా ప్రేమతో వారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వారు వస్తూ ఉంటుండగా అందరూ కూడా కరచాల ధ్వనులతో, అంటే చప్పట్లతో వారిని ఆహ్వానిద్దాం. దయచేసి అందరూ కూడా వేదికపైకి. మంచిది. ఈ సమయంలో చాలామంది దైవజనులు ఉన్నారు, ఇంకా రావాల్సిన వారు కూడా ఉన్నారు. ఈ సమయంలో మన ప్రాంతంలో రాజపేట మండల పరిసర ప్రాంతంలో దేవుడి సేవ చేస్తూ ఉన్నటువంటి దైవజనులు, అలాగనే వారికి ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వృత్తిని విడిచిపెట్టి నా దేవుని సేవ చేయడమే గొప్ప ధన్యత, నేను ప్రజల భద్రత ఈ లోకములో కాదు, వారిని పరలోకానికి సిద్ధపరిచే వారిగా ఉండాలి అని దేవుని సేవకు సమర్పించుకున్నటువంటి దైవజనులు, మా ప్రియులు, ఆత్మీయులు రెవరెండ్ ప్రభాకర్ అన్న గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వారు వస్తూ ఉంటుండగా అందరం కూడా సంతోషంతో కరచాలనం చేస్తూ వారిని కనపరచుదాం.
దయచేసి స్టేజ్ మీద ఏ ప్రోగ్రాం జరగాలన్నా మీరు నన్ను అడిగి చేయాలి. దయచేసి గమనించండి ఎవరైనా సరే, ఎందుకంటే దీని యొక్క అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నారు. దీని యొక్క కంప్లీట్ పూర్తి బాధ్యత అబ్బాయి రావాలన్నా, అమ్మాయి రావాలన్నా, కూర్చోవాలన్నా, నిలబడాలన్నా, ఏమి తేవాలన్నా, ఏమి తీసుకెళ్లాలన్నా బాధ్యత నాది. కాబట్టి ఏదైనా నన్ను అడిగి చేయాలి. మీరు స్వతహాగా చేశారనుకోండి కొంచెం గలిబిలి అవుతుంది. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మంచి ఉద్దేశంతో మనం చేస్తూ ఉన్నాం. మంచిది, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అలాగనే మరి ఒక ఇద్దరు దైవజనులు పిలుచుకుందాం. త్వర త్వరగా వారిని స్టేజ్ పైకి ఆహ్వానించుకుందాం. మహారాష్ట్ర నుండి మన మధ్యలోకి వచ్చి ముగ్గురు దైవజనులు వచ్చారు. వారిని ప్రభాకర్ గారిని మనం పిలుచుకుందాం. అలాగనే మౌంటైన్ ఆఫ్ the lord చర్చిలో సేవ చేస్తున్నటువంటి రెవరెండ్ విజయ్ గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. రెవరెండ్ సుధాకర్ గారు బీసీఎం చర్చి వారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉంటున్నాం. సమయం లేదు, మనం త్వరగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుందాం, ముందుకు తీసుకుని వెళ్దాం. మంచిది, చాలా సంతోషం అమ్మా. అలాగనే దయచేసి గమనించండి, ఆ జీవన్ కుమార్ రెడ్డి గారి యొక్క కుటుంబ సభ్యులు మాకు అందుబాటులో ఉండాలి కనుక పాల్ రెడ్డి గారిని వారి యొక్క కుటుంబ సభ్యులను దయచేసి మీకు కేటాయించిన సీట్లు కుటుంబానికి అటు కేటాయించబడ్డాయి, అటు సైడ్ కూర్చోవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అలాగనే దీపికా రెడ్డి గారి యొక్క కుటుంబ సభ్యులు అనగా మంజుల సహోదరి గారి యొక్క వారి యొక్క అన్నలు సహోదరులు, అలాగనే వారి యొక్క బావగారు అక్కడ వైట్ చైర్స్ ఉన్నాయి మీ కొరకు. పెండ్లి కుమారులుగా సిద్ధపరుచున్న వారికి లెఫ్ట్ సైడ్ కూర్చోవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. దయచేసి మీరు ఆ చైర్స్ మీద కూర్చోవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, కటుకూరి బుచ్చిరెడ్డి గారు, దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. దయచేసి అందరూ అందుబాటులో ఉన్నట్లయితే కార్యక్రమాన్ని త్వరితగతిన నేను ముందుకు తీసుకెళ్తాను. దేవుడు వాతావరణాన్ని మనకు అనుకూలపరిచాడు. దేవుడు అనుకూలపరిచిన వాతావరణాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. జ్ఞానం కలిగిన వారిగా దేవుడు మనం చేశాడని మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఆ సునీల్ గారు ఒక పల్లవి చరణం ఒక సాంగ్ వేసుకున్న తర్వాత, పాడిన తర్వాత వాక్య పఠనంలోనికి వెళ్దాం.